చేనేతల ఐక్యత! చేనేతల ఐక్యత!
చేనేతల ముద్దుబిడ్డ కందికుంట.
ఈ ఘన సన్మాన కార్యక్రమం విజయవంతం చేయవలసిన అవసరం మన చేనేతలకు ఎంతైనా ఉంది.
అధికారమొక్కటే లక్ష్యంగా, అభివృద్ధిని సాధించే ధ్యేయంగా.
ప్రజాధికారమొక్కటే లక్ష్యంగా, సాధించే ధ్యేయంగా.
అభివృద్ధిని చినుకు చినుకు వాగులైన చందంగా, ఉప్పెనై సాగుతోంది ఐక్యంగా.
చినుకు చినుకు వాగులైన చందంగా, ఉప్పెనై సాగుతోంది ఐక్యంగా.
ఓ.
ఆయన ప్రసాద్ గారు వచ్చేటప్పుడు ఆ యొక్క దాన్ని చెప్తారు. తర్వాత మరి ఆయన ఆహ్వానం జనరల్ గా ఎలా ఉందో ఆ విధంగానే ఉంటుంది. మరి ఒక రెండు మాటలు వచ్చే ముందుగా మరి శేషయ్య గారు కూడా ఒక బుర్రకథలో రెండు మాటలు చెప్తారు. కందికుంట ప్రసాద్ కూడా మాట్లాడతారు. సత్యనారాయణ గారు, అదేవిధంగా బ్రహ్మకుమారీస్ వాళ్ళు చాలా ఇద్దరు, వాళ్ళిద్దరూ వచ్చి ఇప్పుడు తొందరగా బ్రహ్మకుమారీస్ చాలా సార్లు అడిగారు. ఒక్క నిమిషం తొందరగా వచ్చేయండి, డయాస్ పైకి వచ్చేసి మీ యొక్క మరీ ఘన సన్మానం ఉంటుంది. ఇప్పుడే సన్మానం అనుకోవద్దండి, ఇది మొట్టమొదటిసారిగా ఉన్న ఘన సన్మానము ప్రత్యేకంగా ఉంటుంది. దయచేసి అందరూ రావద్దండి. జయశ్రీ అక్క గారు గండపెండూరం, మరి ఎప్పుడో అప్పుడు చూసాము అల్లసాని పెద్దనకు మరి గండపెండూరం చేసినట్లుగా అక్కగారు మరి తన యొక్క అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఆనంద్ ప్రసాద్ గారు మాట్లాడతారు. తర్వాత ఒక కొద్ది మంది మాత్రమే మాట్లాడేదానికి అవకాశం ఉంది. దయచేసి ఏమనుకోకండి. లేదు, లేదు. బండారా.
చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత! వర్ధిల్లాలి కందికుంటన్న నాయకత్వం, వర్ధిల్లాలి కందికుంటన్న నాయకత్వం! జై కందికుంట!
మరి గడ్డం చిన్నా గారు, మరి గిరిరాజరావు గారు, మరి పొల్ల ప్రభాకర్ గారు, మరి మన ముఖ్యమైనటువంటి అందరూ కూడా వారి గజమాలతో మన అభిమానాన్ని చాటుకుంటున్నారు. యుగంధర్ గారు, మరి అందరూ కూడా మరి కేశవ్ గారు వారికి ఇక్కడే నాకు అన్ని చెప్తున్నారు. కేశవ్ గారు కూడా అక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నాం. మరి అందరూ కూడా.